నమస్తే అండి. నాకు వచ్చే విమర్శలలో తరచూ వచ్చేది, నేను ఎందుకు డెమోక్రాట్స్ని విమర్శించను, నేను డెమోక్రాట్నని, లేకపోతే రాడికల్ లెఫ్ట్ అని, లేకపోతే లిబరల్ వాటెవర్ ఏ లేబుల్స్ పెడతా ఉంటారు. అంటే డెమోక్రాట్ అనేది ఒక ఐడెంటిఫైయబుల్ ఫీచర్ కదా. మీరు పార్టీ అఫిలియేషన్ ఉంటే డెమోక్రాట్. నాకు పార్టీ అఫిలియేషన్ లేదు, దాని మీద మోజు లేదు. ఒకానొకప్పుడు రిపబ్లికన్ అని చెప్పుకున్నాను. అప్పుడు కూడా నేను రిజిస్టర్ చేసుకోలేదు. కానీ I used to declare myself as a conservative and a Republican. If anything, right now I'm center left or center right based on any issue. Live and let live అనేది నా సిద్ధాంతం. Telugu లో చెప్పాలంటే అందరూ బాగుండాలి. ఈ వీడియోలో దమ్ములేని దద్దమ్మలకు నేను ఇచ్చే సందేశం, అంటే డెమోక్రాట్స్కి నేను ఇచ్చే సందేశం. డెమోక్రాట్స్కి నేను Telugu లో ఏదో చెప్తే వాళ్ళకి చేరుతుందని కాదు, జస్ట్ జనరల్గా నా అభిప్రాయాలను వాళ్ళని ఉద్దేశించి అన్నట్లుగా అంటాను. అంటే నా అభిప్రాయాలు మీతో పంచుకోవటమే ఇది. డెమోక్రాటిక్ పార్టీలో నాకేమి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్సైడ్ యాక్సెస్ లేదు. అంటే ఇది కేవలం నేను మీతో చేస్తున్న సంభాషణ అనుకోండి. But I will address Democrats mostly. నేను డెమోక్రాట్స్ని ఉద్దేశించి మాట్లాడినట్టు మాట్లాడతాను. నాకు ఎవరో తెలియదండి, డెమోక్రాటిక్ పార్టీలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఏమంత పెద్ద కనీసం కాంగ్రెస్ మెన్ స్థాయిలో కూడా ఎవరు లేరు. మీకు అనిపించవచ్చు ఇది బధిర శంఖారావం ఎందుకని. దానికి ఉపయోగం ఉందండి. ఇలా చెప్పడం వల్ల నా ఆలోచన విధానం బయటపడుతుంది, అలాగే మీ ఆలోచన విధానాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నాను అంతే. కానీ దాని వలన వలగు ప్రయోజనం ఏమి అని మాత్రం మీరు అనబాకండి. హే డెమోక్రాట్స్, ఉట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి పోటీ మొదలుపెట్టు. ఈ షట్ డౌన్ నేపథ్యంలో రిపబ్లికన్ పార్టీ వాళ్ళు మీకు ఒక స్వర్ణావకాశం ఇచ్చారు. దాన్ని చేతులారా జారిపోనీయకండి, సద్వినియోగం చేసుకోండి. మొత్తం అధికారం అంతా రిపబ్లికన్ పార్టీ చేతుల్లోనే ఉంది. House, Senate, presidency and even the Supreme Court. ఇకపై ఏం జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా వాళ్ళదే. మంచి జరిగితే వాళ్ళు క్రెడిట్ తీసుకుంటారు, చెడు జరిగితే మీదే తప్పు అంటున్నారు. వదిలిపెట్టకండి, గట్టిగా తిరగబడండి. అధికారం అంతా వాళ్ళ చేతిలో ఉంది, ఎకానమీ అంతంత మాత్రంగా ఉంది. ఆ నాయకుడికి ప్రజామోదం తగ్గిపోతుంది రోజు రోజుకి. అరే ఇలా చార్ట్లు డౌన్లో ఉన్నప్పుడు కూడా చావు దెబ్బ తీయలేకపోతే మీరేం రాజకీయవేత్తలండి బాబు. ఈ షట్డౌన్ నేపథ్యంలో, ఈ బలహీన క్షణంలో మీరు మీ ఎగస్ పార్టీ వాళ్ళని దెబ్బతీయలేకపోతే మీరు రాజకీయాల్లో ఉండటం అనవసరం. అన్నీ సర్దుకుని ఇంటికి పోండి. నా ఉద్దేశంలో మీరు ఈ మంచి అవకాశాన్ని ఖచ్చితంగా వృధా చేస్తున్నారు.
ప్రస్తుతం కుంటి నడక నడుస్తున్న ఆర్థిక వ్యవస్థ వాళ్ళదే, ఈ షట్ డౌన్ వాళ్ళదే, మానవ హక్కులను ఉల్లంఘించే అధికారం వాళ్ళదే, అధికార దుర్వినియోగం వాళ్ళదే, కరప్షన్ వాళ్ళదే, అన్నీ వాళ్ళవే. మీరు మెత్తబడి అయ్యా ఈ ఒక్కటి మాకివ్వండి మీకు ఓటిస్తామని చెప్పి అయ్యా బాబు అంటూ బతిమలాడకండి. వాళ్ళ చావు వాళ్ళని చావనీయండి, మీరు మాత్రం సహకరించకండి. మీ మాట డల్గా ఉంది, కఠినంగా మాట్లాడండి. మీలో మీరు ఊరికే గుసగుసలాడుకోకండి. అయ్యా బాబు ఈ ఒక్క హెల్త్ కేర్ విషయంలో మీరు కన్సెషన్ ఇవ్వండి మీకు ఓటిస్తామని మీరు అంటే, మీకు కన్సెషన్ ఇచ్చినట్టే ఇచ్చి మీ ఓటు తీసుకున్న తర్వాత దాన్ని కట్ చేస్తే మీరేమీ చేయలేరు, మీరేమీ పీకలేరు. అసలు వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళని చేసుకొనియండి, మీరు మాత్రం ఓటు ఇవ్వకండి వాళ్ళకి. కేవలం హెల్త్ కేర్ గురించి మాట్లాడకండి, మానవ హక్కుల ఉల్లంఘన గురించి మాట్లాడండి, వాళ్ళు మాస్కులు పెట్టుకుంటున్న ఫెడరల్ ఏజెంట్స్ గురించి మాట్లాడండి, వీధి బజారుల్లో తిరుగుతున్న సైన్యం గురించి మాట్లాడండి, ట్రంప్ ఫ్యామిలీ కరప్షన్ గురించి మాట్లాడండి, స్టీవెన్ మిల్లర్ ఫ్యాసిజం గురించి మాట్లాడండి. మీలో మీరు కాదు, ప్రజలతో మాట్లాడండి. మీరు పాత్రికేయుల సమావేశం నిర్వహించినప్పుడు ఈ ఇద్దరు పెద్ద దద్దమ్మల వెనకాల మౌనంగా నిలబడి ఉంటే మీరు కూడా దద్దమ్మలాగానే కనపడతారు. మీరు అలా చేయడం ఆపేయండి. ఇది కేవలం రిపబ్లికన్ షట్డౌన్. నాలాగా రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఇది, కానీ సామాన్య ప్రజలకు తెలియట్లేదు, మీరు చెప్పట్లేదు. మీరే చెప్పాలి, ఇది రిపబ్లికన్ షట్డౌన్, దానికి ఓనర్లు రిపబ్లికన్సే అన్న విషయం ప్రజలు మరింతగా గుర్తించుకునేలా చేయాలి. కేవలం 58% కాదు, 90% మంది ప్రజలు గుర్తించాలి ఇది. ఒక మాటలో వాళ్ళను వాళ్లే దెబ్బ కొట్టుకునేటట్టు చూడండి. వాళ్ళ చెత్త పాలిటిక్స్ నుంచి వాళ్ళని కాపాడి హీరో అవ్వాలని ప్రయత్నం చేయకండి. ఆ నష్టాన్ని వాళ్లే భరించాలి. ఓటర్లకు గుర్తుండేది ఒకటే, ఎవరు గట్టిగా నిలబడ్డారు, మీరు ఎన్ని కన్సెషన్లు ఇచ్చారు అని కాదు. అది వాళ్ళకు గుర్తుండదు, వాళ్ళు పట్టించుకోరు. మీరు గట్టిగా నిలబడ్డారా లేదా అన్న విషయం మాకు తెలుస్తుంది. ఒకవేళ రిపబ్లికన్స్ దిగి వచ్చి మీ చేతులు కాళ్ళు పట్టుకుని అయ్యా బాబు మమ్మల్ని బెయిల్అవుట్ చేయండి అని అడిగితే మీరు షరతులు పెట్టండి, ఖరాఖండి షరతులు పెట్టండి. మీరు వాళ్ళను బెయిల్అవుట్ చేయడానికి మా ధర ఇది అని నిష్కర్షగా చెప్పండి. మీ డిమాండ్లు ఇలా ఉండాలి. సీక్రెట్ పోలీస్ వేషాలు బంద్ చేయమని చెప్పండి. వీధుల్లో మాస్కులు పెట్టుకుంటూ ఫెడరల్ ఏజెంట్స్ తిరగటానికి వీల్లేదని చెప్పండి. ప్రతి విషయంలోనూ ఎమర్జెన్సీ డ్రామా ఆడుతున్న ట్రంప్ నాటకానికి తెరవేసేయమని చెప్పండి. సీరియస్గా ఈ ప్రెసిడెంట్ గారు నకిలీ ఎమర్జెన్సీల పేరుతో అన్ని పవర్లు అందరి దగ్గర నుంచి లాగేసుకోవడం మీరు ఆపండి. అతని దగ్గర ఉన్న ఆ పవర్ని మీరు తీసుకోండి, అది మీదే. పొలిటికల్ రివెంజ్ వద్దు అని చెప్పి గట్టిగా చెప్పండి. అందుకు చర్యలు తీసుకోవాలి అని చెప్పండి. తీసుకోకపోతే మీ సహచరులు రిపబ్లికన్స్ కూడా అందుకు మీతో సహకరించేటట్టు షరతులు పెట్టండి. ఇలా గట్టిగా అడగకపోతే, అడగలేకపోతే మీరు రాజకీయాల్లో ఉండటం అనవసరం, వ్యర్థం. భయం పక్కన పెట్టండి, గొణగడం ఆపండి, వాల్యూమ్ పెంచండి, గట్టిగా అరవండి, గోల పెట్టండి. మీరు కెమెరాల ముందు నిలబడి మాట్లాడుతుంటే మీలో మీరు గొణుక్కుంటున్నట్టు ఉంది కానీ ప్రజలతో మాట్లాడుతున్నట్టు లేదు. మీరు డైరెక్ట్గా ప్రజలతో మాట్లాడండి, ప్రజలలోకి వెళ్ళండి, అందరూ వినేలా దద్దరిల్లేలా అరవండి. అరే ఇలా చేస్తే పోల్స్ ఏమంటాయో, ఇలా చేస్తే ప్రజాభిప్రాయం ఎలా ఉంటుందో అనుకోవడం మానేయండి. మీ ఇన్స్టింక్ట్స్ని ఫాలో అవ్వండి. ఏది మంచిదో అదే చేయండి, అదే చేయడానికి ప్రయత్నించండి. పోల్స్ పట్టించుకోకండి. మరొకసారి ఈ షట్ డౌన్ అనేది ఒక మెసేజింగ్ వార్ లాగా ఉంది. ఆ మెసేజింగ్ వార్లో మీరు గెలుస్తున్నారని మీరు అనుకుంటున్నారేమో కానీ నాకు కనపడేది గెలుస్తున్నది రిపబ్లికన్ పార్టీ వాళ్ళు లాగానే కనపడుతుంది. ఇల్లీగల్ ఏలియన్స్కి హెల్త్ కేర్ ఇవ్వటానికి మీరు ప్రయత్నిస్తున్నారని బాకాలు పెట్టి ఊదుతున్నారు. అది నమ్మని వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ నమ్మేవాళ్ళు కొద్ది మంది ఉన్నారు. అది చాలు మీ మీద ఏవగింపు కలగడానికి ప్రజలకి. ఇది కేవలం ఒక హెల్త్ కేర్కి సంబంధించిందే కాదు, అవినీతి, ట్రంప్ అవినీతి సంగతి చెప్పండి, సిటీలలో ట్రూప్స్ నడపటం గురించి చెప్పండి. అసలు మీ మెసేజ్ ఈ అవినీతి ప్రభుత్వానికి, ఈ అవినీతి ప్రెసిడెంట్కి మేము $1 కూడా ఇవ్వమని చెప్పి చెప్పండి. That may resonate well. ఆ మెసేజ్ని ప్రజలు బాగా రిసీవ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు రిపబ్లికన్స్తో మాట్లాడండి, కానీ వాళ్ళని గుడ్డిగా నమ్మకండి, నమ్మినట్టు నటించండి. అరే ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది పదే పదే అంటున్నారు సరే, అంటం కాదు, అది నిజంగానే ప్రమాదంలో ఉందన్న సంగతి మీరు గుర్తించారు, కానీ అలా గుర్తించినట్లు ప్రవర్తించడం లేదు. ప్రవర్తించండి. ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని గుర్తించిన ప్రజలు చాలామంది ఉన్నారు. అందులో ఒకడిని అనుకుంటున్నాను నేను. అలాంటి వాళ్ళు నిజమైన నాయకత్వం కోసం చూస్తున్నారు. మీరు ఆ నాయకత్వం ఇస్తారన్న నమ్మకం మాలో పోతోంది. చివరగా ఎవరు గెలుస్తున్నారో చూడండి, వాళ్ళ పద్ధతులు అనుసరించండి. మాది ఒక చిన్న యూనివర్సిటీ, చిన్న యూనివర్సిటీ స్టాచర్ విషయంలో నెంబర్ ఆఫ్ పీపుల్ కాదు. హార్వర్డ్ ఒక మధ్యగజం. అమెరికా కంటే ఎక్కువ వయసు ఉన్న యూనివర్సిటీ హార్వర్డ్. ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి చెందిన యూనివర్సిటీ హార్వర్డ్. మొదట్లో ఈ అడ్మినిస్ట్రేషన్ నియంతృత్వ ధోరణికి ఎదురుబడి నిలబడ్డ హార్వర్డే ఈనాడు మెత్తబడి మెడ వంచబోతోందన్న వార్తలు విన్నాక ఎంతోమంది నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. అలాంటి సమయంలో మా యూనివర్సిటీ స్టాచర్లో ఎంత చిన్నదైనప్పటికీ ఇప్పటి వరకు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి ధీటుగా నిలబడి ఇప్పటి వరకు మనగలిగింది. మున్ముందు ఏమవుతుందో తెలియదు. ఇంతకాలం తనకి ఎదురుగా నిలబడగలగడమే ఒక గొప్ప విక్టరీ. అందులో ఒక చిన్న సైనికుడిగా నా భాగం కూడా ఉంది. అది ఎంత గర్వకారణమో తెలుసు. అలాగే జిమ్మీ కిమ్మల్ కూడా ట్రంప్ ఎంత ఒత్తిడి పెట్టినప్పటికీ తల వంచలేదు, మెడ వంచలేదు. If anything, Jimmy Kimmel came back stronger from this. మరింత శక్తివంతంగా మన ముందుకొచ్చాడు. అలాగే గ్యావిన్ న్యూసమ్.
అలాగే Gavin Newsom, Trump administration department of education యూనివర్సిటీలకు ఉత్తరాలు పంపిస్తున్నారు. మేము చెప్పిన ఈ షరతులకు ఒప్పుకుంటే మీకు ప్రిఫర్డ్ స్టేటస్ ఇస్తాము ఫెడరల్ గ్రాంట్స్లో అని చెప్తే, Gavin Newsom California biggest university సిస్టంలో ఏం చెప్పాడో తెలుసా? మీరు అది సంతకం పెడితే మీరు స్టేట్ నుంచి వచ్చే ఫండ్స్ గురించి మర్చిపోండి అని చెప్పాడు. Entire California university system, the crown jewel of the United States, the best universities in the world, they're all in California. That is standing up. That is tit for tat. That's how you do it. Learn from these. Finally, చివరిగా ఇప్పుడు జరుగుతున్నది పోరాటమే. మీకు అధికారం రావాలి అంటే కనీసం 15 నెలలు ఆగాలి. పోరాటమే ముఖ్యం. పోరాటం చేతగాని వాడికి, పోరాటంలో వెనక్కి తగ్గేవాడికి అధికారం వస్తుంది అనుకోవడం మీ భ్రమ మాత్రమే. అది గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు మీకు ముఖ్యమైనది పోరాటం, రాబోయే పదవి కోసం ఆరాటం కాదు. ఇది సాధారణమైన పాలిటిక్స్కి సమయం కాదు. This is not the time for normal politics. You have to say and convince people that you are going to fight for the people and then fight with an evil administration అని చెప్పగలిగిన వాళ్ళకే ఈ ప్రజలు ఆ అధికారం కట్టబెడతారన్న విషయం గుర్తుంచుకోండి. నార్మల్ పాలిటిక్స్ ఆపండి. Get down and get dirty. అదండి నా మెసేజ్. ఏదో నా Telugu పాండిత్యం ప్రకటించుకోవడం కోసం చేసినట్టు అనిపించింది నాకు. నచ్చితే 4 లైకులు పెట్టండి, నలుగురికి చెప్పండి. నచ్చినా నచ్చకున్నా కామెంట్లు పెట్టండి. బూతులు తిడితే మాత్రం డిలీట్ చేసేస్తానండి. నమస్తే.